హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి sorakaya garelండి. sorakaya appalu కూడా అంటారు. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ sorakaya అప్పాలని మెజర్మెంట్స్తో, అంటే మనకి పిండి ఎక్కువ తక్కువ కాకుండా ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ సొరకాయని పైన పొట్టుని లోపల గింజల్ని తీసేసి ఇలా సన్నగా తరిగి 2 కప్పుల కొలతతో తీసుకున్నాను. నాకు ఇక్కడ 2 కప్పుల వరకు అయింది. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పుని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పల్లీలు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇవి స్కిప్ చేశాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడేంత కారం కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, కొత్తిమీరని, అలాగే 1 కప్పు sorakaya తరుగుకి 1 కప్పు వరకు బియ్యం పిండి పడుతుంది. దానికోసం నేను 2 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా చేత్తో కలుపుకోండి. అంటే ఈ ఉప్పు, కారము ఇవన్నీ కూడా కరెక్ట్గా పిండిలో అన్నీ సమానంగా కలిసిపోవాలన్నమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక 2 నుండి 3 నిమిషాలు అలాగే వదిలేస్తే సొరకాయలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి పిండి అనేది బాగా నానుతుంది. లేదు మీరు వెంటనే పిండి కలుపుకోవాలి అనుకుంటే చేతులు కాస్త తడి చేసి కలుపుకున్నారు అంటే సరిపోద్ది. మనం మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో పిండి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే హీట్ అవ్వాలి. ఇప్పుడు ఒక కవర్ని కానీ లేదు అంటే ఏదైనా గరిటెని కానీ ఆయిల్ పూసేసుకొని ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా గారెల్లా నొక్కేసుకోవాలి అన్నమాట. ఇలా మధ్యలో హోల్ పెట్టేసి ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో మనకి ఎంతవరకు సరిపోతాయో డీప్ ఫ్రైకి అలా వేసేసుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే చూపిస్తున్నాను, మీరు కావాలి అంటే మిషన్తో కూడా చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోయి లోపల మగ్గవన్నమాట. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇవి కాస్త మందంగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై అయిన తర్వాతకి ఇలా అన్నిటినీ తీసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో, చాలా బాగుంటాయి. ఇలాగే నేను మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసేసాను. అంతే, చాలా సింపుల్గా అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కాస్త టైం పట్టినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. చూసారు కదా, నేను ఇక్కడ అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చుంచి చూసారంటే లోపల కాస్త సాఫ్ట్గా, పైన కొంచెం క్రంచీగా ఉంటాయి. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Gumagumalade Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.